ఇదొకది, తినే ముందు ఏది అడిగినా వద్దంటది, నేను తింటున్నప్పుడు అన్నిట్లోనూ వేలెడుద్ది. ఒక చిన్న గొలుసు కొందామని షాపుకి తీసుకొచ్చిందండి. అంతే, ఇలా అమ్మవార్లా తయారై కూర్చుంది. అసలు ఏం జరిగిందంటే, హాస్టల్లో ఉంటున్న వాళ్ళ అక్కయ్య గారి అమ్మాయి కోసం సేఫ్టీ అండ్ స్కిన్ ఫ్రెండ్లీగా ఉంటుందని చెప్పేసి She Needs silver జ్యువెలరీకి ఒక చైన్ కొనటానికి వచ్చింది. వాళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్కి మాది 2 నిమిషాల్లోనే సెలక్షన్ అయిపోయింది. జస్ట్ 800 బడ్జెట్లోనే ఈ గోల్డ్ కోటెడ్ సిల్వర్ చైన్ని సెలెక్ట్ చేసుకున్నాం. అప్పుడే నా నోటి దూరతో నువ్వు చక్కగా చీర కట్టుకుని వచ్చుంటే ఇక్కడ ఉన్న నగలు ట్రై చేసేదాను కదా అన్నాను. అంతే, ఒక్క నిమిషంలో ఇలా మారిపోయిందండి. అది ఇది అని అడుగుతూ డిస్ప్లేలో ఉన్న నగలన్నీ ఒంటి మీదకి తెచ్చేసుకుంది. అచ్చు బంగారాన్ని తలపించే వెండి నగలు ఇవండి. వీళ్ళ ఫినిషింగ్ మొత్తం గోల్డ్ జ్యువెలరీ తలపించేలా ఎవ్రీ డీటెయిల్ క్లియర్గా ఉంటుంది. అందులోనూ ఇప్పుడు ఇక్కడ ₹1,00,000 సిల్వర్ జ్యువెలరీ కొంటే ₹30,000 సిల్వర్ జ్యువెలరీ ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. బంగారం కన్నా 90% తక్కువ ఖర్చుతోనే మనకు కావాల్సిన నగలన్నీ అమర్చేసుకోవచ్చు. వీటిని మనం ఎప్పుడు ఎక్స్చేంజ్ చేయాలనుకున్నా సరే వీటిపై 55% ఎక్స్చేంజ్ వాల్యూ కూడా అందిస్తున్నారు వీళ్ళు. చిన్న వస్తువులైన ముక్కు పుడక, చెవిదుద్దుల నుండి పెద్ద వస్తువులైన హారం, వడ్డానం, జడ వరకు అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇంక ఇక్కడ వీళ్ళ స్టోన్ జ్యువెలరీ చూసి మైమర్చిపోయానంటే నమ్మండి. ఇక్కడ 20,000 రూపాయలు సిల్వర్ జ్యువెలరీ కొన్నా సరే 5,000 రూపాయల జ్యువెలరీ ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. నేనైతే సిల్వర్ జ్యువెలరీలో ఈ రేంజ్ కలెక్షన్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఇక్కడ ప్లేన్ గోల్డ్ కోటెడ్ జ్యువెలరీ అయినా, రాళ్ల జ్యువెలరీ అయినా, డైమండ్ జ్యువెలరీ అయినా, ఆఖరికి బీడ్స్ జ్యువెలరీ అయినా లేటెస్ట్ యూనిక్ వ్యాస్ట్ కలెక్షన్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇంక ఈ సిల్వర్ డైమండ్ జ్యువెలరీ కలెక్షన్ చూసారా అండి, ఎంత బాగున్నాయో. ఇంకా బ్రైడల్ కలెక్షన్ కి వన్ స్టాప్ డెస్టినేషనే మన ఈ She Needs. గుర్తుంచుకోండి, నమ్మకమైన సిల్వర్ జ్యువెలరీ కలెక్షన్స్ కి కేర్ ఆఫ్ అడ్రస్సే She Needs.
ఎన్నెన్ని కలెక్షన్స్, ఎన్నెన్ని వెరైటీస్, ఎన్నెన్ని డిజైన్స్, ఎన్నెన్ని మోడల్స్, ఎన్ని చూస్తున్నా సరే చూసే కొద్దీ చూపిస్తూనే ఉన్నారు వీళ్ళు. ఈ నగల్లో బంగారు నగలు కలిసిపోయినా సరే గుర్తే పట్టలేరు మీరు. కొనటం సంగతి తర్వాత, ముందు వీళ్ళ కలెక్షన్ చూడటానికి ఒక్కసారి రండి.
జస్ట్ నేను మచ్చుక్క మాత్రమే ఎన్ని కలెక్షన్స్ చూపించానంటే షాప్కి విజిట్ చేస్తే ఇంకెన్ని కలెక్షన్స్ ఉంటాయో అర్థం చేసుకోండి. ఇంతకీ షాప్ అడ్రస్ చెప్పనే లేదు కదూ. She Needs silver jewellery, Madinaguda, Hyderabad.